హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే చిలకడ దుంపతో పులుసు పెడుతున్నానండి. అవేనండి, మేమైతే తీ దుంపలు అంటాం వీటిని, స్వీట్ పొటాటో అంటారు కదా, వాటితో అవి బాయిల్ చేసుకొని తింటారు. కానీ పులుసు పెట్టుకున్నా సరే చాలా బాగుంటుందండి కమ్మగా. ఇది నేను ఒకసారి మా అత్త దగ్గరికి వెళ్ళినప్పుడు మా చిన్నత్త నాకు చేసి పెట్టింది, భలే చేసింది. సో నేను కూడా అలానే చేద్దాం అనుకొని ఈరోజు చేశాను, చాలా బాగా వచ్చింది. అన్ని కర్రీస్ లాగే ఇది పోపు పెట్టుకున్నాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనిచ్చుకొని అందులోనే ఒక టమాటో వేసుకున్నాను. వేసుకొని ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. వేసుకొని అటు ఇటు కలుపుకొని కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేశాను. చింతపండు రసాన్ని యాడ్ చేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి దగ్గరగా ఉడిగాక అది రైస్లో వేసుకొని తింటే భలే ఉంటుందండి. పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా తగులుతూ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.